Shalom, good morning. మత్తయి సువార్త ఐదో అధ్యాయం మనం బైబిల్ స్టడీగా చెప్పుకుంటూ వస్తున్నాం. మనం మన ఏపీ స్టేట్లో తెలుగు రాష్ట్రాల్లో ప్రొఫెసర్స్ ఉన్నారు, బైబిల్ కాలేజ్ ప్రొఫెసర్స్ చాలామంది ఉన్నారు. నాకంటే బాగా చెప్పగలిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇమ్మానుయేల్ గారు, జీవన్ గారు, అలాగే వందరం కుమార్ గారు, ఇటువంటి దైవజనులు చాలామంది కూడా చాలా ఎక్సలెంట్గా చెప్తారు. అయితే మరి దేవుడే నాకే ఎందుకో మరి ఈ మతోన్మాదులు ఇచ్చే కౌంటర్ మీద వాటికి, ఆ వీడియోస్కి బైబిల్కి విరుద్ధంగా మాట్లాడే వాటి మీద కౌంటర్ ఇవ్వటం కానీ, తర్వాత బైబిల్ స్టడీస్ కానీ చేయటానికి దేవుడే నాకు కృప చూపాడు. రెండో విషయం ఏంటంటే సిహెచ్ సాంబశివరావు గారు అన్న చాలా అద్భుతమైన మైథాలజీ నుంచి, పురాణ గ్రంథాల నుంచి చాలా విషయాలు అద్భుతంగా చెప్పుకుంటూ వస్తారు. ఆయనకున్నంత జ్ఞానం వేద పండితులకు కూడా లేదు. అందుకని ఆయన వీడియోస్ మీరు చూస్తూ ఉండండి. తర్వాత ఇంకా చాలామంది ఉన్నారు, వడ్డే నవీన్ గారు, ప్రవీణ్ పగడాల గారు, వాళ్ళ యొక్క వీడియోస్ కూడా మీరు చూస్తూ ఉండండి. అయితే నేను మాత్రం ప్రతిరోజు కూడా ఏదో ఒక వీడియో చేస్తూనే ఉంటాను. నేను స్టూడియోలో కూర్చొని చేస్తాను, అంటే నా బెడ్రూమ్లో కూర్చొని చేస్తాను. రెండోది, మీటింగ్స్కి ఎక్కువగా వెళ్ళిపోతా బయటికి. నేను నేను ముప్పై ఆరు సంవత్సరాలు చర్చ్ పాస్టర్గా పనిచేశాను. అయితే ఇప్పుడు కూడా నేను చర్చ్ పాస్టర్గానే ఉన్నాను. నేను అంటే మధ్యలో ఒక ఎనిమిది సంవత్సరాలు బైబిల్ కాలేజీలో టీచ్ చేయటానికి వెళ్ళిపోయాను నేను. తర్వాత కరోనా వచ్చింది, అంతటితో అవన్నీ కూడా మూతలు పడిపోయినాయి. మళ్ళీ తిరిగి నేను పాస్టర్ అంటే మీరు అనుకోవచ్చు దశంభాగాలు కానుకలు అడుగుతాడు ఈయన అని మీరు అనుకోవచ్చు. నేను అడిగేవాడిని కాదు. అసలు కానుకలు దశంభాగాలకే అసలు తావే లేదు. అటువంటివి మా చర్చిలో ఉండనే ఉండవు. మాకు ఏదో దేవుడు మాకు ఇచ్చినంత వరకు అమ్మగారికి వచ్చే పెన్షన్తోనే మేము బ్రతుకుతాం, మా కుటుంబం గడుపుకుంటూ ఉంటాను. నా దగ్గర ఏదైనా సరే ఒక లక్ష రూపాయలు ఉన్నా వెయ్యి రూపాయలు ఉన్నా అవి పేద సేవకులకే, పాస్టర్స్కి, పేదోళ్ళకే, నిజంగా పేదోళ్ళకే, చదువుకునే పిల్లలకి నేను ఇస్తూ ఉంటాను. కనుక ఆ విషయంలో మీరు నాకు ధనాపేక్ష ఉందని మీరు తలంచొద్దు. ఎందుకంటే నేను కోటి రూపాయల దాకా పేద సేవకులకి, స్టూడెంట్స్కి నేను పనిచేయటం అనేది జరిగింది. ఇవాళ నా దగ్గర వంద రూపాయలు కూడా లేదు ఆ స్థితి అనమాట నాది. అయితే బైబిల్ స్టడీ చేయాలి, ఎక్కువ విషయాలు క్రైస్తవులకు చెప్పాలి అన్న ఉద్దేశంతో నేను వచ్చాను. అయితే కొంతమంది సుగుణగాడు, కరుణాకర్ సుగ్గున, ఇంకా డాక్టర్ భాస్కర్ రాజు, శివగోపాల్, ఆడి పేరేంటో, అటువంటి వాళ్ళు తెలిసి తెలియని మాటలు మాట్లాడుతూ ఉంటే వాటికి కౌంటర్ ఇస్తూ హీబ్రూలో ఏముంది, గ్రీకులో ఏముంది, అసలు ఒరిజినల్ స్క్రిప్చర్స్లో ఏం రాయబడ్డాయి అన్న విషయాలు నేను చెప్పుకుంటూ వస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఐదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం. నేను మీతో చెప్పినది ఏమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము అన్నాడు. ఇదే మరి మనం చేయకూడని పని. యేసు ప్రభు ఏమో ఇది చేయమన్నాడు, దుష్టుని ఎదిరించొద్దు అన్నాడు. నేనంటాను, దుష్టుడు ఎవడైనా సరే, కొమ్ములు తిరిగిన మొనగాడైనా సరే వేసేయండి అంతే, వేసేయటమే, సమస్య లేదు. యేసుప్రభు అప్పుడు చెప్పారు రెండు వేల సంవత్సరాల క్రితం అపోస్తులతో చెప్పారు. కానీ అపోస్తులు అందరూ హతసాక్షులు అయిపోయారు, చంపేశారు వాళ్ళందరినీ. కనుక కొంతమంది పారిపోయారు. పారిపోయి మారుమూల గ్రామాల్లో ఉండి ఏదో విధంగా మొత్తానికి సేవ చేసుకుంటూ, పరిచయం చేసుకుంటూ, సువార్తను ప్రకటించుకుంటూ రోమ్కి వెళ్ళారు. రోమ్ ఎప్పుడైతే కన్వర్ట్ అయిందో అప్పుడు క్రిస్టియానిటీ డెవలప్ అవటం అనేది జరిగింది. ఇది రోమ్ నుంచి, అంటే ఇటలీ నుంచి యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళిపోయింది. తర్వాత నాలుగు వందల సంవత్సరాలు అయింది అమెరికా రాష్ట్ర ఖండాన్ని కనిపెట్టి. తర్వాత యూరోపియన్ కంట్రీస్ నుంచి వీళ్ళందరూ ఐరోపా వాసులందరూ అమెరికా వలస వెళ్ళిపోయారు. అలాగే ఆస్ట్రేలియాకి కూడా వలస వెళ్ళారు. ఆ విధంగా అక్కడ అంటే మైగ్రేషన్ జరిగిందన్నమాట. అది ఆ విధంగా క్రైస్తవులు అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు అమెరికా అంత క్రైస్తవులే, ఐరోపా దేశాలు నూట ఇరవై దేశాల్లో క్రైస్తవులే, నార్త్ పోల్లో క్రైస్తవులే. ఆ విధంగానే ఇక్కడ దక్షిణాన ఉంది ఏంటది, ఆస్ట్రేలియా. ఈ ఆస్ట్రేలియా కూడా క్రైస్తవులు ఉన్నారు. ఇండియాలో ఏం తక్కువ లేరు, ఇండియాలో లేరు అనుకుంటున్నారేం మీరు? పది కోట్ల మందికి పైనే ఉన్నారు. పది కోట్ల పైనే, దగ్గర దగ్గర ఇరవై కోట్ల మంది క్రైస్తవులు ఇండియాలో ఉన్నారు. ఇప్పుడు ఇజ్రాయిల్స్ ఒక్క కోటి మందికి ఒక కోటి మంది రెండు వందల కోట్ల మంది అరబ్బులను, లేకపోతే ముస్లింలను, లేకపోతే ఇస్లాం టెర్రరిస్టులను యాభై ఏడు దేశాలను ఎదిరిస్తున్నాడు. అంటే మనం ఇరవై కోట్ల మంది ఉన్నాం, మనం ఎదిరించలేమా? ఎందుకు ఎదిరించలేమండి? ఒక్కసారి పిడికిలి బిగించండి కామ్రేడ్స్. కామ్రేడ్స్ రెవరెండ్ అంటే మన బైబిల్లో ఏమంటారంటే పూజ్యుడు అంటారు. పూజ్యుడు కదండి, రెవరెండ్ అంటే కామ్రేడ్ అని అర్థం అన్నమాట. కామ్రేడ్ అన్న పదం ఎటువంటిదో రెవరెండ్ అనే పదం కూడా అటువంటిదే. అంటే సహోదరుడు అని అర్థం అన్నమాట, అంతే, అంతకు మించి ఏం కాదు. మీరు ఏదో పదాలు తీసుకోవద్దు, గ్రీకు పదాలను తీసుకోండి. గ్రీకు పదాలను తీసుకుంటే ఒరిజినల్ స్క్రిప్చర్స్లోకి వెళితే ఆ విషయాలు మీకు అర్థమవుతాయి. ఏమంటే రెవరెండ్, ఎవడు రెవరెండ్ కదండి, డాక్టర్. నేను డాక్టర్ని కాదండి, అంటే నేను పశువుల డాక్టర్ని కాదు, ఏమంటారు అలోపతి డాక్టర్ని కాదు, ఈ డెంటల్ డాక్టర్ని కాదు అంటారు. డాక్టర్ అంటే డాక్టరేట్, అది గౌరవ డాక్టరేట్ ఇచ్చారు, వద్దంటే తీసేయి. అసలు గౌరవ డాక్టర్ ఏమని ఎవడరా మీకు చెప్పింది అసలు? అంటే ఎవడు గౌరవ డాక్టర్ ఎవడున్నాడు? ఏలు ముద్ర వాళ్ళు అందరూ ఐదు వేలు ఇచ్చేసి ఏదో ఒక యూనివర్సిటీ, పనికిమాలిన యూనివర్సిటీ నుంచి ఆ సర్టిఫికెట్లు తెచ్చేసుకొని D D D D doctor of divinity అని పెట్టుకుంటున్నారు. అందుకనే ఒక ఆయన అన్నారు, ఆ బిషప్ గారు అని, బిషప్ డాక్టర్ రెవరెండ్ అనేసరికి, కాదు నేను మర్చెంట్ అంటున్నాడు, నేను ఒక వ్యాపారవేత్తనే అంటున్నాడు ఆయన. సరే, రెవరెండ్ ఎవరో బిషప్లు ఎవరో అయిన తర్వాత విషయాలు. గ్రీకు పదం అనుకుంటున్న మీనింగ్స్ సంపూర్ణంగా క్రైస్తవులు ఎరగల ఎరిగి ఉండాలి. బిషప్ అంటే సూపర్వైజర్ అని అర్థం, పర్యవేక్షకుడు, అంతకు మించి ఏం కాదు. ఆ బిషప్ తండ్రి గారు అంటారు, తండ్రి కాదు, బిషప్ అంటే సూపర్వైజర్ అంతే. సూపర్వైజర్ కంటే ఇన్స్పెక్టర్ ఇంకా పెద్దోడు, ఇన్స్పెక్టర్ కంటే డైరెక్టర్ ఇంకా పెద్దోడు. కనుక పిచ్చ పిచ్చ అని ఎందుకులే కానీ దేవుడు ఏదైతే పనిని మనకు అప్పగించాడో ఆ పని చేయటం మంచిదేగా. సరే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఎడమ ఎవడైనా సరే మీ మిమ్మల్ని ఎడం చెంప కొడితే వాడిని ఎదిరించొద్దు అన్నాడు. అంటే వాడు దుష్టుడైతేనే చెంప మీద కొడతాడు అంతే కదా. The offence అనమాట. వాడు వాడు ఎక్కడ క్రిమినల్ క్రిమినల్ మైండ్ ఉన్నవాడు గబాల్న చెయ్యెత్తేస్తూ ఉంటాడు. చెంపల మీద కొట్టడం అనేది ఇదివరకు చట్టం, ఇప్పుడు అంత పంచ్ అనమాట. పంచ్, రౌండ్ పంచ్ అంటే డైరెక్ట్ పంచ్ అనమాట. ఈ పంచ్, ఎల్బోస్, ఈ విధంగా అంటే చేసే పద్దెనిమిది సంవత్సరాలు కరాటే చేశాను, ఇంటర్నేషనల్ ఫైట్ చేశాను. తర్వాత నేను ఇక ఎనభై ఆరులో ఈ ఫైట్స్ అన్నీ కూడా మానేసేసి పూర్తిగా దేవుని యొక్క పరిచర్యలోనే ఉంటున్నాను. వాగ్దానాలు తీసుకున్నాను. డెబ్బై ఏడులో నేను సేవకు రావటం అనేది, దేవుని సేవకు సమర్పించుకోవటం అనేది జరిగింది.
సరే, దుష్టిని ఎదిరింపక, ఎదిరింపకంటే వాడితో కుస్తీ పట్టొద్దు, వాడితో ఫైట్ చేయొద్దు అని యేసుప్రభు చెప్తున్నారు. ఎడమ చెంప మీద కొడితే కుడి చెంపని ఇమ్మంటున్నాడు. అప్పుడు ఎడమ చెంప మీద కొడితే కుడి చెంప చూపిస్తే జాలిపడేవాళ్ళేమో, జాలిపడి పోనేరా ఆడిజోలు మనకెందుకు అని వెళ్ళిపోయేవాళ్ళు. పూర్వం మంచోళ్ళు ఉండేవాళ్ళు. కానీ ఇవాళ దుర్మార్గులు ఉన్నారు. ఎడమ చెంప కొట్టినప్పుడు కుడి చెంప చాపితే కుడి చెంప కూడా వాయిచ్చేస్తాడు. ఇవాళ నేను చాలా వీడియోస్ చూస్తున్నా, సువార్తను ప్రకటించడానికి వెళ్తున్నారు, వాళ్ళని కొడుతున్నారు. కరపత్రాలు పంచితే కొడుతున్నారు, చర్చిస్ని కూలగోసేస్తున్నారు, తగలబెట్టేస్తున్నారు. మూడు వందల సీట్లు కూడా రాలేదు బీజేపీకి. భయపడొద్దు, ఆర్ఎస్ఎస్ ఎక్కడున్నా సరే అరెస్ట్ చేసేయాలి. ఆర్ఎస్ఎస్ అనేది బ్యాన్ చేసేయాలి, దాన్ని బ్యాన్ చేయాలి. బ్యాన్ చేసి ఏ స్టేట్కి ఆ స్టేట్లోనే బ్యాన్ చేసేస్తే ఇంకా ఆ స్టేట్లో ఎవడైనా నేను ఆర్ఎస్ఎస్ అంటే వాడిని లోపలేసి కుమ్మేయటమేనమాట. ఆ విధంగా చంద్రబాబు నాయుడు చేస్తాడని నేను ఆశిస్తున్నాను. అందుకనే ఆయన లోపల ఉండి పని చేయకుండా బయట ఉండి మేము సపోర్ట్ చేస్తామన్నాడు కనుక బయట ఉండటం మంచిది. బీజేపీ గవర్నమెంట్ ఈ మోడీ ఏదన్నా ఎకసకలేస్తే అంటే డ్యాన్స్ వేస్తే మొత్తం స్టేజ్ మొత్తం కూల్చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు. వీళ్ళిద్దరికీ అటు పవర్స్ ఉన్నాయి. అంటే కాంగ్రెస్లోకి వస్తే ఈ ఐదు సంవత్సరాలు చక్కని పరిపాలన జరిగేదని నేను అనుకుంటున్నాను. అయితే ఇంకొక విషయం ఏంటంటే మళ్ళా వచ్చే ఐదు సంవత్సరాలకి రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరం మళ్ళీ బీజేపీ వచ్చేది. అందుకనే ఇప్పుడే బీజేపీ పరిపాలించడం అనేది మేలు. నెక్స్ట్ మళ్ళీ కాంగ్రెస్కి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. అప్పటికి మరి ప్రియాంక గాంధీకి కానివ్వండి, రాహుల్ గాంధీకి కానివ్వండి, మంచి నాలెడ్జ్ వస్తుంది. పాలిటిక్స్లో మంచి నాలెడ్జ్ రావాలి. నేను బీఏలో పాలిటిక్స్ చదివాను నేను, కనుక పాలిటిక్స్ నాకు బాగా తెలుసు. అడ్మినిస్ట్రేషన్ కూడా సబ్జెక్ట్ ఉంటుంది అందులో. కనుక ఆ విషయాలు చాలా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఎడమ చెంప కొడితే కుడి చెంప కొడటం కాదు, ఎడమ చెంప మీద ఎవడైతే కొడతాడో పంచి వెళ్ళిపోవాలంతే. ఈ టెంపుల్ మీదకి వెళ్ళిపోవాలి, టెంపుల్ లేకపోతే ఈ రౌండోస్ రౌండోస్ పంచ్ రౌండోస్ పంచ్ అనమాట. ఈ ఈ కణత మీదకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినప్పుడు దెబ్బకి కుప్పకూలిపోతాడు, ఒక్క పంచిగా కుప్పకూలిపోతాడు. కావాలంటే నేను వచ్చే నెలలో హైదరాబాద్ వస్తాను. డాక్టర్ భాస్కర్ రాజు ఉన్నాడు కదా, ఆయనతో నేను ఫైట్ చేస్తా, ఛాలెంజ్ చేస్తున్నా. ఆయనతో నేను బాక్సింగ్ చేయటానికి సిద్ధమే.
డెబ్బై ఒక్క సంవత్సరం నా వయసు అయినా సరే నేను బాక్సింగ్ చేయడానికి సిద్ధమే. ఎనభై ఆరో సంవత్సరంలో నేను రిజైన్ ఇచ్చేసాను బాక్సింగ్కి. ఈ ఇప్పుడు నాకు ప్రాక్టీస్ లేదు. అయితే ఈ నెల రోజులు నేను ప్రాక్టీస్ చేసి వస్తాను వితౌట్ గ్లౌజ్, గ్లౌజెస్ ఏ మాత్రం లేకుండా పంచి చేయటానికి నేను సిద్ధం అని నేను తెలియజేస్తున్నాను. సరే, చిన్న వయసు వాళ్ళు ఉంటే ఎవరైనా సరే అలాగా మీరు ఫైట్ చేయండి. ఏది ఏమైనప్పుడు కూడా ప్రతి క్రైస్తవుడు కూడా బాక్సర్ అయి ఉండాలి. కుంగ్ఫు, కరాటే, జూడో ఇటువంటి మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేయాలి. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి రోజుకి ఐదారు గంటలు ప్రాక్టీస్ చేసి మంచి నాలెడ్జ్ సంపాదించాలి. మజిల్ పవర్ పెరగాలి, రెండు పంచ్ పవర్ పెరగాలి, రెండోది మెంటల్గా ప్రిపేర్ అయిపోవాలి, మూడోది గుండె ఇనప గుండెకాయ స్టీల్ హార్ట్ అయిపోవాలన్నమాట. ఇనప గుండె రాతి గుండెలాగా తయారైపోయినప్పుడు మన శత్రువుని ఎదిరించాలి. యేసుప్రభు చెప్పిన అన్ని పక్కన పెట్టేద్దాం. ఆ కాలం అయిపోయింది, ఆ తరం అయిపోయింది. ఇప్పటికి రెండు వేల సంవత్సరాలు దాటైపోయింది. రెండు వేల వరకే ఛాన్స్ ఇచ్చాం. రెండు వేల ఇరవై నాలుగు ఇది. ఈ ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఛాన్స్ ఇచ్చే పని లేదు. ఎవడు వచ్చినా సరే వాడిని పడగొట్టేయగలం. మూడు వందల ఇరవై కోట్ల మంది క్రైస్తవులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఇరవై నూట ఇరవై దేశాలు, ఐరోపా దేశాలు క్రైస్తవ దేశాలు, అమెరికా, ఆస్ట్రేలియా కూడా క్రైస్తవ ఖండాలు. ఇంచుమించుగా ఐదు ఖండాలు సంపూర్ణముగా క్రైస్తవుల చేత నిండిపోయింది. ఇజ్రాయెల్ నుంచి, ఫ్రాన్స్ నుంచి, అమెరికా నుండి వెపన్స్ మనకు వస్తాయి. అలాగే రష్యా కూడా క్రైస్తవులు ఎక్కువ మంది ఉన్నారు. చాలా కంట్రీస్లో ఉన్నారు. మనం ఎవరికి భయపడక్కర్లేదు. చైనా మనకి సపోర్ట్ చేస్తుంది. ఇంకా ఆర్ఎస్ఎస్ వాడు కానీ, బీజేపీ వాడికి కానీ, హిందూయిజం కానీ మనం భయపడే పని లేదు. కనుక వాడిని పల్టి కొట్టి చేద్దాం. అవసరమైతే మైనార్టీస్ని కలుపుకుంటూ వద్దాం. మనకి జిహాదీలు చాలా అవసరం. వాళ్ళతో స్నేహం చేద్దాం. వాళ్ళు కూడా మన వైపు ఉండి ప్రిపేర్ చేసుకుందాం. మనం ఒక గ్రౌండ్ ప్రిపేర్ అయితే ఆర్ఎస్ఎస్ కాదు, ఆడ తాత కూడా మనల్ని ఏమి చేయలేడని తెలియజేసి నా మాటలు ముగిస్తున్నాను. మళ్ళీ ఆ థర్డ్ ఎపిసోడ్లో అద్భుతమైన ఇదే కాన్సెప్ట్ మీద అద్భుతమైన విషయాలు పెడతాను. మీరు చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షాలోమ్.